హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఒలంపిక్స్ అయిపోయినాయి. 140 కోట్లకు పైగా జనాభా ఉన్నటువంటి భారతదేశానికి ఒలంపిక్స్లో ఇన్ని పతకాలేనా అని ఒలంపిక్స్కి ముందు, ఒలంపిక్స్ తర్వాత న్యూస్ ఛానల్స్లో, న్యూస్ పేపర్స్లో వివిధ రకాలైనటువంటి ఆర్టికల్స్ చదువుతూ ఉంటాం. కొంచెం బాధ కలుగుతూ ఉంటుంది. కానీ ఏదేమైనా 1వ తరగతి నుంచే ఐఐటి ఫౌండేషన్, నీట్ ఎంబీబీఎస్ కోసం ఫౌండేషన్ అని చెప్పి విద్యార్థిని విద్యార్థులను అటు తల్లిదండ్రులు కావచ్చు, స్కూల్ మేనేజ్మెంట్లు కావచ్చు, ఎవర్రా మిమ్మల్ని ఆటలాడమని చెప్పింది, ఆటలాడితే అన్నం పెడతారా మీకు ఆటలో, ఎదవలారా చదువుకుంటే బాగుపడతారు గారు అని చెప్పి బాగుపడతారని చెప్పి ఒక నెగిటివ్ బీజాన్ని వేసి భవిష్యత్ క్రీడాకారుల్ని పునాదిలోనే సమాధి చేస్తున్నటువంటి ఈ వ్యవస్థలు ఉన్నంతకాలం మన దేశానికి ఈ మెడల్స్ రావటమే చాలా ఎక్కువ నాకు తెలిసి. చైనా, జపాన్, ఏషియన్ కంట్రీస్లో చూసుకోండి, ఎల్కేజీ పుట్టిన పిల్లల్ని స్విమ్మింగ్ పూల్స్లో, జిమ్నాజియాల్లో, ప్లే గ్రౌండ్స్లో వదిలేస్తున్నారు. మనం ఎక్కడ వదిలిపెడుతున్నాం? Residential, so and so residential, IIT, NEET, JEE, దేని మీద శ్రద్ధ పెడితే అదే వస్తుంది. ఇవి కాకుండా ఎవరన్నా టాలెంట్ ఉన్న వాళ్ళు ఏషియన్ గేమ్స్లోనో నేషనల్ గేమ్స్లోనో మెడల్ కొడితే ఒక చిన్న ఉద్యోగం ఇస్తున్నారు. కొట్టకపోతే వాళ్ళ పరిస్థితి ఏంటి? క్రీడాకారుల పరిస్థితి ఆటోలు తోలుకొని హోటల్స్లో కప్పులు తీసే పరిస్థితి చాలామంది ఉన్నారు. ఒలింపిక్స్లో మెడల్ కొడితే గ్రూప్ 1, గ్రూప్ 2 ఉద్యోగం, 2-3 ఎకరాలు అకాడమీకి ఇచ్చేస్తామంటారు ప్రభుత్వాలు కానీ పెద్దలు కానీ. కొట్టకపోతే పరిస్థితి ఏంటి? అందుకనే మన దేశంలో మెడల్స్ రావడానికి చాలా తక్కువ అవకాశాలు ఉంటాయి. భవిష్యత్తులో కూడా ఇది మారదు, ఇది ఇట్లాగే ఉంటుంది. ఇంకొక విషయం ఏంటంటే, మెడల్స్ కొట్టిన పక్క రాష్ట్రాల్లో కానీ పక్క దేశాల్లో కానీ వెళ్ళి అక్కడ ఎందుకు మెడల్స్ సాధిస్తున్నాయో పరిశీలించి వస్తామని చెప్పి చెప్తుంటారు పెద్దలు, నిపుణులు. మన రాష్ట్రాల్లో, మన జిల్లాల్లో జిల్లా ఛాంపియన్ని, స్టేట్ ఛాంపియన్ని తయారు చేసిన కోచ్లు కానీ వ్యాయామ ఉపాధ్యాయులు కానీ పనికిరారా పరిశీలించడానికి? వాళ్ళకి ఏం కావాలి, వాళ్ళకి ఏమి సపోర్ట్ ఇస్తే ఇంకా పై స్థాయిలో మెడల్స్ తీసుకొస్తారనే వ్యవస్థ లేదు మన దగ్గర. వాడు మన కులం కూడా కాదా, మన పార్టీ కూడా కాదా, మన మతానికి సంబంధించిన కూడా కాదా? ఇవన్నీ మేజర్ రోల్ ప్లే చేస్తున్నప్పుడు ఎవరూ ఏం చేయలేం. Thank you.